Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా మీకు చెప్పబోతున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? నిమ్మకాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండానే నెలల తరబడి తాజాగా ఎలా ఉంచుకోవచ్చో చెప్పబోతున్నానండి. తాజాగా ఉండడమే కాదు, రసం కూడా బాగా వస్తుందండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మీకే అర్థమవుతుంది. ఎలా ఏంటి అనుకుంటున్నారా? అయితే వీడియో మొత్తం చూసేయండి, మీకే అర్థమవుతుంది. వేసవికాలంలో నిమ్మకాయలు ఎక్కువ తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటుంటాం కదా, రేటు తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ తెచ్చి పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రేట్ అమ్ముతూ ఉంటారండి. వేసవికాలంలో ఒక కాయ ఐదు రూపాయలు పది రూపాయలు కూడా అమ్ముతారు. మనం ఆ వాటర్ ఎక్కువ తాగుతుంటాం కాబట్టి అలా తక్కువగా దొరికినప్పుడు తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకోండి. ఒక్కోసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కుళ్ళిపోతుంటే, ఎండిపోయినట్టు అవుతుంటే. ఇలా చేశారంటే నిమ్మకాయలు అస్సలు పాడవ్వండి. చూసారా, మామూలుగా ఒక గిన్నె తీసుకున్నాను, గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను, ఎక్కువ నీళ్ళు తీసుకున్నాను. అందులో కొంచెం కల్లుప్పు వేయండి. కొంచెం అంటే కొంచెం, మళ్ళీ ఎక్కువ వేయొద్దు. కొంచెం కల్లుప్పు వేసి ఆ వాటర్లో ఈ నిమ్మకాయలను వేసేయండి. ఇలా చూసారు కదా ఎలా వేసానో. అలా వేసిన తర్వాత రోజు నీళ్ళు మార్చండి చాలు. ఆ నీళ్ళు పారబోసి వేరే నీళ్ళు వేయండి, సరిపోతుందండి. అలా చేస్తే మీకు నెల రోజులున్నా కూడా నిమ్మకాయ కుళ్ళిపోదు, జ్యూస్ కూడా బాగా వస్తుందండి. ఇంకా అదొక టిప్ కదా. ఇంకా రెండో టిప్ చెప్పబోతున్నాను, ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేసి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, అస్సలు ఎండిపోవడం కుళ్ళిపోవడం అనేది అస్సలు జరగదండి. నీళ్ళలో వేసాం కదా, గిన్నె గిన్నె తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టినా పర్వాలేదు, లేదంటే బయట ఉంచుకున్నా సరిపోతుంది. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు అయితే బయట ఉంచుకోండి, లేదు ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా రెండు నెల కాదండి, రెండు నెలలు ఉన్నా కూడా మనం ఇప్పుడే చెట్టు మీద నుంచి కోసుకున్నట్టు ఉంటుంది నిమ్మకాయ. కావాలంటే ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్ చూసారా, నిమ్మకాయ తీసుకొని మనం నూనె, వంటల్లో వేసుకునే నూనె అండి, ఆ నూనె కొంచెం ఇలా పూసేయండి కాయ మొత్తానికి, లైట్గా అప్లై చేయండి. ఏముంది, ఒక డ్రాప్ అయితే సరిపోతుంది. చూసారా, ఇలా ఆ పైన దానికంతా రుద్దేసి ఒక గిన్నెలో వేసుకోవాలి మొత్తం. ఇలా చేసినా కూడా నిమ్మకాయలు అస్సలు పాడవండి, ఎండిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ అస్సలు జరగనే జరగవండి. పచ్చికాయలైనా పండుకాయలైనా కూడా జ్యూస్ కూడా బాగా వస్తుంది, రసం ఎంత బాగా వస్తుందో ఇలా చేస్తే. ఇలా అన్నిటికీ కొంచెం శ్రమ అనుకోకుండా మనం నిమ్మకాయలు తీసుకొచ్చుకున్నప్పుడు ఇలా గనక చేసి పెట్టుకున్నామంటే మనకి ఇంకా ప్రతిరోజు మనం నిమ్మ పండ్లు ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు లెమన్ వాటర్ చేసుకొని తాగేయచ్చు. ఎండలకి కూల్ డ్రింక్స్ తాగే కంటే అవి చాలా మంచిదండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం ఇంట్లోనే చేసుకొని తయారు చేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లటి తాగితే చాలండి. బయట కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ లాంటివి కొనుక్కోకుండా ఇలాంటి వాటర్ తాగితే చాలా బాగుంటుంది. చూసారు కదా, అలా ఆయిల్ పూసిన తర్వాత ఇలా మూత పెట్టేసి బయటైనా ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా ఉంచుకోవచ్చు అండి. రెండు ఆప్షన్లు ఉన్నాయి, బయటైనా లోపలైనా ఎక్కడైనా పెట్టవచ్చు. కానీ కాయలు మాత్రం తాజాగా ఉంటాయండి. మీరే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారా, ఒక స్పూన్ ఆయిల్ తోటి చక్కగా నిమ్మకాయల్ని నెలల తరబడి నిల్వ చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి చిట్కా.
నిమ్మకాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టకుండానే నెలల తరబడి తాజాగా ఎలా ఉంచుకోవచ్చో, అలానే ఎక్కువ రసం వచ్చేలా ఎలా చేసుకోవచ్చో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends, bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.